ప్రపంచ దేశాలన్నీ వేచి చూస్తున్న ప్యారిస్ ఒలింపిక్స్ 2024 గురించి కొన్ని విషయాలు. మొట్టమొదటిసారిగా ఒలింపిక్స్ క్రీస్తుపూర్వం 776లో గ్రీస్ దేశంలోని ఏథెన్స్లో ప్రారంభించారు. తరువాత 1896 నుండి ఆధునిక ఒలింపిక్స్ గ్రీస్ దేశంలోని ఏథెన్స్లోనే ప్రారంభించారు. ఈ క్రీడలు తిరిగి ప్రారంభం కావడానికి ముఖ్య కారకుడు బారన్ పిరియడ్ డి కోబర్టిన్. 1896 నుండి ఇప్పటి వరకు మొత్తం 32 ఒలింపిక్స్లు జరిగాయి. ఇందులో 1916, 1940, 1944 ప్రపంచ యుద్ధాల వలన జరగలేదు. 33వ ఒలింపిక్స్ 2024 జూలై 26 నుంచి ఆగస్టు 11 వరకు ఫ్రాన్స్ దేశంలోని ప్యారిస్ నగరంలో జరుగుతున్నాయి. ఈ ఒలింపిక్స్లో దాదాపు 206 దేశాల నుంచి 10,714 మంది పైగా అథ్లెట్లు పోటీల్లో పాల్గొంటున్నారు. భారతదేశం తరపున ప్యారిస్ ఒలింపిక్స్లో 70 మంది పురుషులు, 47 మంది మహిళలు సహా మొత్తం 117 మంది భారతీయ అథ్లెట్స్లు పోటీ పడనున్నారు. ఒలింపిక్స్ లక్ష్యం Citius Altius Fortius in Latin word అంటే అర్థం వేగముగా, ఎత్తుగా, బలీయముగా. దీనిని మాటో అని కూడా పిలుస్తూ ఉంటారు. ముఖ్యంగా ఒలింపిక్స్ చిహ్నం ఒకదానికొకటి కలిసి 5 రింగులు ఉంటాయి. ఈ 5 రింగులు ఒక్కొక్క ఖండాన్ని తెలుపుతూ ఉంటాయి. ప్రతి దేశపు జెండాలో ఉండే రంగులలో 5 రంగులైన నీలం, పసుపు, నలుపు, ఆకుపచ్చ, ఎరుపు రంగులలో ఈ రింగులు ఉంటాయి. నీలపు రంగు ఐరోపాను, పసుపు రంగు ఆసియాను, నలుపు రంగు ఆఫ్రికాను, ఆకుపచ్చ రంగు ఆస్ట్రేలియాను, ఎరుపు రంగు అమెరికాలను తెలుపుతుంటాయి. ఒలింపిక్స్ జెండా దీనిని మొదట 1920 అట్వెర్స్ బెల్జియం క్రీడల్లో ప్రవేశపెట్టారు. అంచు లేకుండా తెల్లని వస్త్రంపై 5 రింగులు ఏర్పడి ఉంటాయి. పై 3 వరుసల్లో నీలం, నలుపు, ఎరుపు రంగులు మరియు కింద వరుసలో పసుపు, పచ్చ రంగులు ఏర్పడి ఉంటాయి. భారతదేశం తరపున వెళ్ళిన 117 మంది అథ్లెట్స్కు ఇదే మా శుభాకాంక్షలు. Thank you for the video.